షెడ్ చేసిన సైకిల్ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి లోనే ఉండాలి ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ చెబుతూ నా చెల్లి నా ఎడం వైపున ఉంది రోజమ్మ అది నమస్కారం నా చెల్లి రోజేమీ పక్కనే ఉంది మంచి మనసున్నామ మంచి చేస్తుందన్న సంపూర్ణ నమ్మకం విశ్వాసం నాకున్నాయి అప్పుడప్పుడు కొంచెం మాట కటువుగానే మనసు మాత్రం వెన్నె నా చర్యని ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ రెండు చేతులు జోడించి పేరు పేరున మీ బిడ్డ ప్రాధాయపడతా ఉన్నాడు నా కుడివైపున రెడప్పన ఉన్నాడు మీ ఎంపీ అభ్యర్థిగా అటు నటువైపు అటు మంచివాడు సౌమ్యుడు మంచివాడు సౌమ్యుడు భీష్మాచార్యుడు వంటి వాడు మీ చల్లైన దీబెలను వాసిస్తూ అన్న కూడా ఉంచవలసిందిగా మీ అందరితో కూడా సవినీయంగా ప్రార్థిస్తా ఉన్నా మీ పెద్ద ఒక్కరే ఒక వైపున ఉన్నాడు చెప్పినప్పుడు జగను అదే చెప్పిన మాట నువ్వు చెప్పిన జండో చేసిన మా రాజంగా పొడుపులు జగను ఏ కష్ట గుండకు అది పొదటందులు గడప గడపకు గురి గడపలో పులి గుడ్నట్టే పుట్టిందులు జత కట్టడమే నీ యజెండో చెల గుండల గురి కట్టడమే జగను

సగోడు ఎవరికి మెడను ఆయన దురుగ కొడుతున్నారు కొడలుంటరు తప్పక చెడలురాలుగు వెనుకుల కోసం పౌరు చెందలు చెత కట్టడమే మీ యజెండ చెల గుండల దొరికట్టడమే మీద <Gülüşmeler> <Gülüşmeler> చిండు ప్రభుత్వం మా చేతికి ఈ చిండుర మా పంట పెద్ద చిండుర పైరు